tenaliలోని సాయిబాబా గుడి వద్ద గల బస్ షెల్టర్ నందు శుక్రవారం మజ్జిగ పంపిణీ చేశారు. బొమ్మిశెట్టి మణికంఠ పుట్టినరోజును పురస్కరించుకుని మిత్ర బృందం ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది.
tenaliలోని బస్ స్టేషన్ సమీపంలో గల సాయిబాబా గుడి వద్ద బస్సు షెల్టర్ నందు బొమ్మిశెట్టి మణికంఠ మిత్ర బృందం శుక్రవారం మజ్జిగ పంపిణీ చేసింది. మండు వేసవిలో వెళ్తున్న పాదచారులకు అలాగే వాహనాలపై వెళ్లే వారికి మజ్జిగను అందజేశారు. ఈ కార్యక్రమం శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి వ్యవస్థాపకులు కుర్రా శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగింది. ఈ కార్యక్రమంలో మైకేల్, షన్ను, సీతయ్య, మునిపల్లి వంశీ, సురేషు, చిన్ను మరియు మిత్ర బృందం పాల్గొంది.
మా స్నేహితుడు, మాకెంతో ఆత్మీయులు బొమ్మిశెట్టి మణికంఠ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబంధ సేవా సమితి ఆధ్వర్యంలో 14 సంవత్సరాలు ఇక్కడ చలివేంద్రం అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఆ చలివేంద్ర కార్యక్రమంలో ఈరోజు మా ఫ్రెండ్ మణికంఠ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. దాదాపు 2000 మందికి మజ్జిగని ఈరోజు అందరికీ దాహాన్ని తీరుస్తున్నాము.
మణికంఠ పుట్టినరోజు సందర్భంగా చిన్ననాటి స్నేహితుడు శివలింగేశ్వర భక్త బృందం తరపున 14 సంవత్సరాల నుంచి ఈ భక్త బృందం పెట్టడం జరిగింది. 2000 మంది పైచిలుకు మజ్జిగ పంపిణీ జరపడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని బొమ్మిశెట్టి మణికంఠకు.
శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబృంద సేవా సమితి ప్రతి ఏటా ఏర్పాట్లు చేసే దాంట్లో మరి ముఖ్యంగా ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమం, మరి అనాథ శవదానం, మరి రక్తదానము, మరి వేసవి కాలంలో వేసవి చలవేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ చలవేంద్రంలో మిత్రుల సహకారంతో వారంలో కొన్ని కొన్ని రోజులు ముఖ్య రోజులు తెలుపుకుంటూ మరి పుట్టినరోజులు కానీ వాళ్ళ పెళ్లి రోజులు కానీ ఏదైనా పెద్దల కార్యక్రమం అయినా సరే దానిపై వాళ్ళ పేరిట మీద ఇక్కడ ఈ చలవేంద్రంలో మజ్జిగ పంపిణీ జరుగుతుంది. ఈ రోజున మరి బొమ్మశెట్టి మణికంఠకి పుట్టినరోజు సందర్భంగా మన మిత్రుడు వంశీ వాళ్ళ మిత్రులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి దాదాపుగా 2000 మందికి ఇక్కడ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో వీళ్ళు పాల్గొనడం, వీళ్ళు పంపిణీ చేయడం అనేది చాలా శుభ సంతోషకరం.